అవి బాక్సింగ్ అకాడమీ ఆధ్వర్యంలో తెలంగాణ బాక్సింగ్ ఫెడరేషన్ సహకారంతో ఉత్తరప్రదేశ్లోని నోయాడలో మార్చి పద్దెనిమిది నుండి ఇరవై ఐదు వరకు జరిగిన నేషనల్ బాక్సింగ్ మూడవ సబ్ జూనియర్ ఛాంపియన్షిప్లో భాగంగా తెలంగాణ బాల బాలికలు చాటారు లాలాగూడలో జరిగిన ప్రత్యక్ష సమావేశంలో తెలంగాణ బాక్సింగ్ అకాడమీ వైస్ ప్రెసిడెంట్ మన్మోహన్ సెక్రటరీ రవీందర్ ఆర్గనైజింగ్ సెక్రటరీ లక్ష్మణ్లు మాట్లాడుతూ నలభై నలభై ఐదు కేజీల బాలుర విభాగంలో రమేష్ స్వప్నిల్ సిల్వర్ మెడల్ ముప్పై ఏడు నలభై కేజీల బాలుర విభాగంలో యశ్వంత్ బ్రాన్స్ మెడల్ సాధించారు అరవై ఏడు కిలోల బాలికల విభాగంలో ఆయుష్మితా బెనర్జీ బ్రౌన్ మెడల్ అరవై నాలుగు అరవై ఏడు కేజీల బాలికల విభాగంలో తనుశ్రీ బ్రౌన్స్ మెడల్ సాధించారు మెడల్ సాధించిన బాలబాలికలను ప్రశంసించారు బాలబాలికలకు ఇలాంటి బాక్సింగ్ కాంపిటీషన్లో పాల్గొన్నట్లయితే వారికి మానసిక శారీరక దారుఢ్యం పెంపొందుతుందని తెలిపారు గుడ్ ఈవినింగ్ గుడ్ ఈవినింగ్ సార్ ప్రెసిడెంట్ గారు మన సార్ తెలంగాణ బాక్సింగ్ సెక్రటరీ సెక్రటరీ మన రవీంద్ర గారికి అలాగే మన తెలంగాణ బాక్సింగ్ బాక్సింగ్ ఫెడరేషన్ వైస్ ప్రెసిడెంట్ డిడి మన్మోహన్ సార్కి అలాగే జాయింట్ సెక్రటరీ ఆర్గనైజింగ్ సెక్రటరీ లక్ష్మణ్ లక్ష్మణ్ గారికి అలాగే మన తెలంగాణ కోచెస్ లోకేష్ గారికి అలాగే మనోజ్ రెడ్డి గారికి మొన్న జరిగిన యూపీలో జరిగినటువంటి థర్డ్ సబ్ జూనియర్ నేషనల్ బాక్సింగ్ ఛాంపియన్షిప్లో మన తెలంగాణ స్టేట్ నుంచి పద్నాలుగు మంది అమ్మాయిలు పద్నాలుగు మంది అబ్బాయిలు సెలెక్ట్ అవ్వడం జరిగింది ఈ కాంపిటీషన్లో జరిగిన కాంపిటీషన్లో మన తెలంగాణకి అమ్మాయిలకి రెండు బ్రాంజ్ మెడల్ వచ్చాయి అలాగే అబ్బాయిలకి ఒక సిల్వర్ మెడల్ ఒక బ్రాంజ్ మెడల్ వచ్చింది ఈ రిజల్ట్ రావడానికి మెయిన్ కారణం ఏంటంటే స్టేట్ అయిన వెంటనే మన రవీంద్ర సార్ బెస్ట్ డిసిషన్ తీసుకొని ఒక వన్ మంత్ క్యాంప్ పెట్టి పిల్లలందరినీ ఒకే దగ్గర ఈ గో స్టేట్లో గోల్డ్ మెడల్ కొట్టిన పిల్లలందరినీ ఒకే దగ్గర పెట్టి వాళ్ళందరికీ మార్నింగ్ ఈవినింగ్ మార్నింగ్ ఫిట్నెస్ ఈవినింగ్ స్కిల్స్ ఇవన్నీ నేర్పి వన్ మంత్ పూర్తిగా వాళ్ళందరూ ఒకే దగ్గర నుంచి వాళ్ళ వాళ్ళు ఇప్పుడు స్టేట్లో ఒకే మన తెలంగాణలో చాలా అకాడమీస్ ఉన్నాయి క్లబ్స్ ఉన్నాయి అన్నీ ఉన్నాయి జిల్లా నుంచి వచ్చే పిల్లలు కూడా ఉన్నారు వీళ్ళందరికీ ఒకరికొకరికి అభినవ సంబంధాలు ఉండవు ఒకరోజు మధ్య రేప కూడా ఏమి ఉండదు బట్ ఏంటంటే ఇలా స్టేట్ గోల్డ్ టూటందరూ ఒక దగ్గర ఛాన్స్ వాళ్ళు ఒకరికొకరు పార్ట్నర్షిప్లో కానీ అలాగే వాళ్ళ మధ్య కోఆర్డినేషన్ కానీ ఆ తర్వాత ఇప్పుడు అలాగే టీంతో కోచ్లో అకాడమీలో కోచింగ్ ఇచ్చే కోచ్ వేరు మన టీంతో వెళ్ళే కోచ్ వేరు వాళ్ళ మధ్య పిల్లలకి ప్లేయర్కి కమ్యూనికేషన్ పెరగాలంటే ఏం ఇలా క్యాంప్ పెట్టాలి ఆ సార్ తీసుకున్న డిషన్ ఏంటంటే బెస్ట్ డిసిషన్ అదే ముందు వన్ మంత్ క్యాంప్ పెట్టారు క్యాంప్ పెట్టి పిల్లలకి కోచ్కి మధ్య కోర్డినేషన్ సంబంధం కలిపారు కానీ ఏమైతే వాళ్ళు ఏం స్కిల్ ఉంది వాడు ఏం చేయగలరు వాళ్ళు ఉండేది ఏంటి అన్నీ కూడా మాకు తెలిసి వచ్చింది ఇప్పుడు ఏ పిల్లల్లో ఏకత కెపాసిటీ ఉంది ఈ పిల్లల్లో ఏ అమ్ఐళ్ళంత ఉంది ఇవన్నీ ఎలా తెలిస్తే వన్ మంత్ క్యాంప్ పెట్టిన తర్వాత తెలిసింది ఆ క్యాంప్ పెట్టడం వల్ల మాకు వాళ్ళ తాలూకా మెంటల్ వాళ్ళ తాలూకా మెంటల్గా ఎంత ఉన్నారు స్టామినగా ఎంత ఫిజికల్గా మెంటల్గా వాళ్ళ స్టామినా ఏంటి అనేది మాకు తెలిసి వచ్చింది తెలియగానే అక్కడ వచ్చిన డ్రాస్ని బట్టి యూపీ ఉంది ఎంపీఎల్ ఏపీ ఏపీఎల్ ఉంది వాళ్ళతో ఏ విధంగా పోట్లాడాలి అసలు వీడి స్టెబిలిటీ ఏంటి అన్నీ మాకు తెలిసి వచ్చింది దానికి తెలియని వాళ్ళు ఏంటంటే ఈ రిజల్ట్ రావడానికి మెయిన్ కారణం ఏంటి ఆ వన్ మంత్ క్యాంప్ ఇలాగే మాకు ఇవి ఇదే విధంగా బాక్సింగ్కి ఏ విధంగా ఫైనాన్షియల్గా దీనికి సపోర్ట్ లేదు సపోర్ట్ లేకపోయినా మన వచ్చిన ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో మన తెలంగాణకి నాలుగు మెడల్స్ వచ్చేయంటే అందులో ఒక సిల్వర్ మెడల్ ఒక బ్రాంచ్ మెడల్ రెండు అమ్మాయిలకి రెండు బ్రాంజ్ మెడల్ వచ్చేయట దానికి కానీ ఏ ప్రోత్సాహం లేకపోయినా సరే మనకి ఇంత మంచి మంచి రిజల్ట్ తీసుకొస్తున్నారు పిల్లలు వినాలంటే స్పోర్ట్స్ కంటే పేరెంట్స్ సపోర్ట్ ఉండేది అది ఇప్పుడు పూర్తిగా పేరెంట్స్ సపోర్ట్ ఉంది మేము ఆడేటప్పుడు మా నా మా ఫాదర్స్ కానీ మా మదర్స్ కానీ మేము ఏం చేస్తున్నామో తెలియదు ఎక్కడ ఏ స్టవర్మెంట్ ఆడుతున్నామో ఎక్కడ ఏం చేస్తున్నామో వాళ్ళకి పూర్తిగా నాలెడ్జ్ జీరో ఈరోజు అలా కాదు ప్రతి పేరెంట్ తెలుస్తుంది అబ్బాయి డిస్టిక్ ఆడుతున్నాడా స్టేట్ ఆడుతున్నాడా నేషనల్స్కి వెళ్తున్నాడా నేషన్స్ ఏ ఆడుతున్నాడు ఏ ఏజ్ గ్రూప్లో ఆడుతున్నాడు అన్నీ కూడా ఇప్పుడు పేరెంట్స్కి పూర్తిగా అన్ని అవగాహన వస్తుంది దానివల్ల ఏంటంటే ఇప్పుడు స్పోర్ట్స్కి ఎంకరేజ్మెంట్ పేరెంట్స్ నుంచి కాదు అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా పిల్లలకి కొంతవరకు సపోర్ట్ సపోర్ట్ ఉంటుంది ఇప్పుడు రవీంద్ర సార్ కోఆపరేషన్ వల్లే ఇంతవరకు వచ్చింది అలాగే ఆయనకి స్టేట్ నుంచి కూడా ఏమైనా కార్పొరేషన్ వస్తే ఇంకా మంచి మెడల్స్ నెక్స్ట్ ఏము ఫోర్టీన్కి ఫోర్టీన్ రావచ్చు లేదా ఫోర్టీన్కి టెన్ రావచ్చు లేదా ఫోర్టీన్కి ఎయిట్ రావచ్చు ఆ రిజల్ట్ రావడం అంటే పిల్లలకి మంచి డైట్ మంచి కోచ్ వన్ మంత్ కాకుండా బాక్సింగ్ అసోసియేషన్ బాక్సింగ్ ఫెడరేషన్ సెక్రటరీ నేను నేషనల్ బాక్సర్ ఈ సబ్ జూనియర్ థర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్ గ్రూప్ వాళ్ళు ఫస్ట్ ఇనిషియల్ స్టేజ్ ఇది ఒక నేషనల్స్ కండక్ట్ అయ్యి మనం ఇక్కడ సెలెక్షన్ పెట్టాము స్టేట్ సెలెక్షన్ అందులో ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఫోర్టీన్ గర్ల్స్ ఫోర్టీన్ బాయ్స్ని సెలెక్ట్ చేసాము చేసి నేషనల్కి తీసుకెళ్ళాము అందులో మనకు నాలుగు మిడిల్ వచ్చాయి రెండు ఇది రెండేమో గర్ల్స్ రెండేమో బాయ్స్ వచ్చాయి సో ఇదంతా మన కోచ్లు క్యాంపు పెట్టమని చెప్పారు క్యాంప్ పెట్టినాము ఫిఫ్టీన్ డేస్ అందులో మన కోచ్లు కష్టపడ్డారు వాళ్ళకు బాగా ట్రైనింగ్ ఇచ్చి అందులో లోకేష్ గారు అండ్ మన మనోజ్ రెడ్డి గారు అండ్ సత్యనారాయణ గారు ముగ్గురు కోచ్లు చాలా కష్టపడి వాళ్ళకు ట్రైనింగ్ ఇచ్చి వచ్చినందుకు క్యాంప్ పెట్టి ఇచ్చినందుకు మనకు మిడిల్స్ వచ్చినాయి నెక్స్ట్ కూడా క్యాంప్ పెడతాము ఎవ్రీ టైం క్యాంప్ పెట్టి ఇదే కోచ్లను నామినేట్ చేసి వాళ్ళు వాళ్ళని ఎంకరేజ్ చేస్తే ఇట్లా మిడిల్ వస్తాయి అందుకనే మేము నెక్స్ట్ టైం కూడా క్యాంప్ పెడుతున్నాము యూత్ క్యాంప్ యూత్ సెలక్షన్ యూత్ నేషనల్స్ ఉంది అందులో క్యాంప్ పెట్టి ఇదే విధంగా మిడిల్ సంపాదిస్తాం అందరికీ అంద అందరికీ మా టీం మెంబర్స్ మా మా అసోసియేషన్ అందరూ అందరికీ థ్యాంక్స్ అని చెప్పి పోయిన ఈ సబ్ జూనియర్స్ గర్ల్స్ అండ్ బాయ్స్కి టోర్నమెంట్స్ జరిగాయి ఇక్కడ మన సెక్రటరీ రవీందర్ గారి యొక్క ఆధ్వర్యంలో ఆ టీం సెలెక్షన్స్ కూడా జరిగాయి టీం సెలెక్షన్స్ తర్వాత ఇరవై ఎనిమిది మంది సెలెక్ట్ కావడము నేషనల్స్కి పంపించడము నోయిడాలో జరిగిన నేషనల్ లో మన తెలంగాణ స్టేట్కి సంబంధించినటువంటి బాక్సర్స్ నలుగురు అందులో ఇద్దరు అమ్మాయిలు ఇద్దరు అబ్బాయిలు మనకు మెడల్స్ తెచ్చిపెట్టారు చాలా సంతోషకరమైనటువంటి ఇది ఇది ఒక ఫస్ట్ ఎన్కరేజ్మెంట్ అనుకోవాలి సబ్ జూనియర్స్లో చిన్నపిల్లలు ముందు ముందుకు ఇంకా వాళ్ళు బాగా చేయాలనేసి మేము కృషి చేస్తాము వాళ్ళు ఇప్పుడు నాలుగు మెడల్స్ తెచ్చారు కానీ మళ్ళీ పది మెడల్స్ తెచ్చేటట్టు తర్వాత పదహైదు మెడల్స్ తెచ్చేటట్టు మేము ప్రయత్నం చేస్తాం తప్పకుండా వాళ్ళ పేరెంట్స్ కూడా చాలా ఎంకరేజ్మెంట్ చేశారు వీళ్ళకి టో టోర్నమెంట్కి వాళ్ళని తీసుకురావడము వాళ్ళని వాళ్ళ భోజనాలు మంచి చెట్లన్నీ చూసి ఆ తర్వాత సెలక్షన్స్ వరకు కూడా ఉండే టీం వెళ్ళేటప్పుడు కూడా పేరెంట్స్ పాపం వాళ్ళ ఎంబడి ఉండడం జరిగింది అంతేకాకుండా మన కోచర్స్ చాలా శ్రమ పడ్డారు మన అఫీషియల్స్ అందరూ కష్టపడ్డటువంటి దానికి ఇది ఫలితం మనకు వచ్చింది అని అనుకోవాలి సో మేము చాలా సంతోషం అసోసియేషన్ తరపున నేను ఒక సీనియర్ వైస్ ప్రెసిడెంట్గా మన సెక్రటరీ గారిని మన అసోసియేషన్ని అసోసియేషన్ మెంబర్స్ని అండ్ తర్వాత కోచర్స్ అఫీషియల్స్ ఎవరైతే వెంబడి వెళ్ళారో వాళ్ళందరికీ కూడా నేను థ్యాంక్స్ చెప్పుకుంటున్నాను అలాగే ఇక మీదుట కూడా ఇంకా కొంచెం కృషి చేసి మన చాలామంది పిల్లల్ని మంచి దీంట్లో నడిపించి వాళ్ళు చాలా మెడల్స్ రావాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మన అసోసియేషన్ అండ్ ప్రెస్ వాళ్ళకి మన కోచర్స్కి అందరికీ కూడా నా ధన్యవాదాలు నమస్కారం